Audio Jungle.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం జంగంపల్లి గ్రామంలో జంగంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దేవనబోయిన శ్రీవాణి, వాసు యాదవ్ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ పాంప్లెంట్లు అందిస్తూ ప్రజలను కోరుతున్నారు. గ్రామంలో ఎవరైతే సమస్యలు ఉన్నాయో వాటిని నెరవేరుస్తానని హామీ ఇస్తున్నానని తెలిపారు. ఆడపిల్ల పుడితే తన సొంత డబ్బులతో శ్రీ మహాలక్ష్మి అనే పథకం ద్వారా వారి పేరు మీద పోస్ట్ ఆఫీస్లో మూడు వేల నూట పదహారు రూపాయలతో ఫిక్స్ డిపాజిట్ చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలో ఏవైతే సమస్యలున్నా గెలిచిన తర్వాత ప్రతి నెల రెండుసార్లు గ్రామంలో తిరిగి తమ సమస్యలకు తెలుసుకుని సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు. ఏ సమస్య ఉన్న తమ దృష్టికి తీసుకురావాలి. నీటి సమస్య, పచ్చదనం, పరిశుభ్రత, వీధి దీపాలు, డ్రైనేజీలు శుభ్రపరచటం, సీసీ రోడ్ల నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి మంజూరయ్యే సంక్షేమ పథకాలు అర్హులైన వారికి వచ్చేలా చూస్తామన్నారు. గ్రామంలో ఉన్న నాలుగు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసి విద్యా కమిటీ ఏర్పాటు చేసి క్రీడల్లో యువతకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు, పురాతన దేవాలయ పునరుద్ధీకరణ, గ్రామ మార్కెట్లో స్త్రీల కొరకు ప్రత్యేక మరుగుదొడ్ల ఏర్పాట్లు, శాంతి భద్రతల దృష్ట్యా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎల్లవేళలా ప్రజల కోసం అందుబాటులో ఉంటానని, సర్పంచ్ అభ్యర్థిగా మీ యొక్క అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని దేవనబోయిన శ్రీవాణి వాసు యాదవ్ తెలిపారు.
గ్రామ పంచాయతీకి వస్తుండే నేనే వాడాలకు పోయి ఏం సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలన్నింటినీ ఒక రోజు లేదా రెండు రోజులు సమయం కేటాయించి పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే జంగంపల్లిలో నాలుగు ఎంపీసీఎస్ స్కూళ్ళు ఉన్నాయి. స్కూళ్ళు కూడా డెవలప్మెంట్ లేవు కాబట్టి ఆ స్కూళ్ళ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి స్కూళ్ళ డెవలప్మెంట్ కూడా దోహదపడదామని తెలియజేస్తున్నాం. బడులు, గుడులు ఇలాంటి ఏ కార్యక్రమాలు ఉన్నా మనం వెనక్కి పోయేది లేదు. జంగంపల్లి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దుతానని జంగంపల్లి గ్రామ ప్రజలకు, యువతకు నా తరపున హామీ ఇస్తున్నా. ఆ హామీ నెరవేర్చే వరకు అహర్నిశలు శ్రమిస్తా అని తెలియజేసుకుంటున్నాను.
గుర్తుకే కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే,
రోజు జంగంపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. మా భార్య పేరు దేవనబోయిన శ్రీవాణి. మాకు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. మేము ఈరోజు గోసంగి సంఘం వద్దకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కోసం రావడం జరిగింది. ఇక్కడ గోసంగి సంఘం వాళ్ళు అనేక రకాల సమస్యలు మాకు దృష్టికి తేవడం జరిగింది. వారి సమస్యలు మనము రేపు దేవుని ఆశీస్సులు ప్రజల అండతోని రేపు పొద్దున సర్పంచ్ గెలిచిన తర్వాత తొందరలోనే వారి యొక్క రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వీధి లైట్లు కానీ, పెన్షన్లు కానీ రకరకాల సమస్యలు చెప్పడం జరిగింది. ఆ సమస్యలను మనము ఐడెంటిఫై చేయడం జరిగింది. రేపు పొద్దున గెలిచిన తర్వాత తప్పకుండా మళ్ళీ వీళ్ళ కాలనీకి వచ్చి సమస్యలు పరిష్కరించిపోతా అని చెప్పి తెలియజేస్తున్నా కాలనీవాసులకు. ఈరోజు ముఖ్యంగా మన జంగంపల్లిలో ఏంటంటే ఒక మంచి మేనిఫెస్టోతోని ఒక యువకునిగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా భార్య ఎంబీఏ చదువుకోవడం జరిగింది. జంగంపల్లిలో ఒక కొత్త పథకం, ప్రభుత్వంకు సంబంధం లేకుండా మా సొంత పథకం చెప్పి జంగంపల్లి మహాలక్ష్మి అని ఒక పథకం పెట్టినాం. ఆ పథకం పేరు జంగంపల్లి మహాలక్ష్మి. ఆ పథకం ఏంటంటే మూడు వేల ఒక వంద పదహారు రూపాయలు జంగంపల్లిలో కుల మతాలకు అతీతంగా ఆడబిడ్డ పుట్టిందంటే ఆ పిల్ల పేరు మీద బాండ్ ఫిక్స్ చేస్తున్నాం. పోస్ట్ ఆఫీస్లో పద్దెనిమిది సంవత్సరాల వరకు పోస్ట్ ఆఫీస్లో బాండ్ ఫిక్స్ చేస్తే అవి దాదాపు ఒక లక్ష యాభై వేల రూపాయలు అవుతాయి పద్దెనిమిది ఏళ్ళ వరకల్లా. ఆ పిల్లకు చదువుకు కానీ పెళ్ళికి కానీ దేనికో ఒకదానికి అవసరపడతాయి అనే ఆలోచనతోని మా అమ్మ వెంకటలక్ష్మి రవీందర్ యాదవ్లతోని మొన్న ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ప్రారంభించడం జరిగింది. ఇంకా ముందు కూడా ఐదు సంవత్సరాలు ఎవరు ఎవరికైనా ఆడబిడ్డ పుట్టిందని ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ పథకం అందిస్తాము. రెండోది ఏంటంటే మనం పొద్దున రేపు పొద్దున సర్పంచ్ గెలిచిన తర్వాత యువకులం కాబట్టి కొత్త ఆలోచనతోని కొత్తగా పరిపాలిద్దామన్న ఆలోచనతోని ప్రతి నెల పదిహేనో తారీఖు మరియు అదే నెలలో ముప్పై తారీఖు ప్రతి నెల రెండు రెండు వాడలు సెలెక్ట్ చేసుకొని ఆ వాడలో కాలినడకన పోయి అక్కడ ఉన్న సెక్రటరీని, అక్కడ ఉన్న వార్డు మెంబర్ను, జీపీ సిబ్బందిని తీసుకెళ్ళి ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి నేనే ప్రజల వద్దకు పోయి కొత్త ఆలోచనతోని, ప్రజలు ఇంతకుముందు గ్రామ పంచాయతీకి వస్తుండే, నేనే వాడలలో పోయి ఏం సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలన్నిటినీ ఒక రోజు లేదా రెండు రోజులు సమయం కేటాయించి పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే జంగంపల్లిలో నాలుగు ఎంపీసీఎస్ స్కూళ్ళు ఉన్నాయి. స్కూళ్ళు కూడా డెవలప్మెంట్ లేవు కాబట్టి ఆ స్కూళ్ళ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి స్కూళ్ళ డెవలప్మెంట్ కూడా దోహదపడదామని తెలియజేస్తున్నాం. బడులు, గుడులు ఇలాంటి ఏ కార్యక్రమాలు ఉన్నా మనం వెనక్కి పోయేది లేదు. జంగంపల్లి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దుతానని జంగంపల్లి గ్రామ ప్రజలకు, యువతకు నా తరపున హామీ ఇస్తున్నా. ఆ హామీ నెరవేర్చే వరకు అహర్నిశలు శ్రమిస్తా అని తెలియజేసుకుంటున్నాను.
గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.